నమస్తే friends, welcome back to Bharathi Vlogs eleven. ఈరోజు మీకు నేను చూపించే వీడియో ఏంటంటే, ఇది చూడండి brinjalplant. ఇది ఎందులో ఉంది, అలాగే మనకు వంకాయలు ఎక్కువ రావాలంటే ఏం చేయాలో కూడా మీకు టిప్స్ కొన్ని చెప్తాను. అలాగే మా వంకాయ చెట్టుకు వంకాయలు ఎన్ని ఉన్నాయో కూడా చూపిస్తా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు హార్వెస్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి వంకాయలు చూడండి మా చెట్టుకు. అయితే మీరు మీకు ఈల్డ్ ఇంత మంచిగా రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను, మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు మంచి ఈల్డ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ వంకాయలు ఫస్ట్ హార్వెస్ట్ చేస్తాను, అలాగే టిప్స్ కూడా షేర్ చేసుకుంటాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, లేత లేత తెంపుతున్నాం ఫ్రెండ్స్. గుత్తికి బాగుంటుంది కదా గుత్తి వంకాయకి. సో చూడండి, మీకైతే చూపిస్తున్నా కదా ఈల్డ్ నేను ఎంత మంచిగా వచ్చిందో.
ఫ్రెండ్స్, ఈ ప్లాంట్ వచ్చేసి నాకు మా ఫ్రెండ్ శాప్లింగ్ ఇచ్చింది. తన దగ్గర ఉన్న ప్లాంట్కి కూడా ఇన్ని కాయలు లేవు, బట్ నేను పెంచే విధానంతో కాయలు అయితే ఎక్కువ వచ్చినాయి. అందుకని మనం నేను చెప్పిన టిప్స్ ఫాలో కండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిందెలు కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడైతే ఇదిగోండి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, ఇవి తర్వాత హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇన్ని హార్వెస్ట్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మన కాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఇంకా.
ఇది వచ్చేసి ఫైవ్ లీటర్ క్యాన్లో ఈ ప్లాంట్ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా ఇందులో ఒకటి వచ్చింది, దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. మన చెట్టుకు వంకాయలు బాగా రావాలంటే ముందుగా మనం పెద్ద సైజ్ పాట్ అనేది ఎంచుకోవాలి. అలాగే సాయిల్ మిక్స్ అనేది మంచిగా ఉండాలి, యూనివర్సల్ సాయిల్ మిక్స్ కలపాలి. అలాగే వీటికి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మస్టర్డ్ కేక్ వాటర్ అనేది ఇస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలా అయితే ఈల్డ్ మనకు మంచిగా వస్తుంది. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా ఉండాలి. నేను సమ్మర్లోనే పెట్టాను చూడండి, సమ్మర్లో కూడా ఎంత మంచి ఈల్డ్ ఉందో. అలాగే ఇంకా వంకాయ ప్లాంట్స్ ఇంకా డీటెయిల్డ్గా ఎలా పెంచాలో నేను వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు నేను స్క్రీన్లో ఇస్తాను, అలా ఐకార్డ్లో కూడా ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూ మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్లో అడగండి ఫ్రెండ్స్. మీరు కూడా ఫాలో అయ్యి ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకైతే ఇన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. Happy gardening.